Praise the lord. మీరందరూ దేవుని కృపను బట్టి క్షేమంగా ఉన్నారని నమ్ముచున్నాను. ఈరోజు ఒక మంచి ఆత్మీయమైన కొన్ని మాటలు ధ్యానించుకుందాం. ప్రతి వీడియోలో కూడా ఆత్మీయంగా మిమ్మల్ని బలపరచడం కొరకు, ఇంకా దేవునిలో మీరు బలపడాలని ఆశతో ఈ మెసేజెస్ మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కొద్ది నిమిషాలు మీ టైమును అడ్జస్ట్ చేసుకొని ఈ మాటలు వినవలసిందిగా కోరుచున్నాను. మనం చాలాసార్లు ప్రార్థన చేస్తున్నప్పుడు అబ్రహామును ఆశీర్వదించిన దేవా నన్ను ఆశీర్వదించు అని మనం అడుగుతాం. మనం విన్న వాక్యాలను బట్టి, భక్తుల జీవితాన్ని బట్టి వారిని ఆశీర్వదించిన నన్ను కూడా ఆశీర్వదించు ప్రభువా అని అడుగుతాం. అడగడంలో తప్పు లేదు. మన తండ్రి అడిగిన వారందరికీ ధారాళముగా ఇస్తారు. ధారాళముగా ఇచ్చే దేవుడే. నిన్ను ప్రతి క్షణము ఆయన ఏ విధంగా కాపాడాలో, ఏ విధంగా నిన్ను ఆశీర్వదించాలో, ఏ విధంగా నిన్ను పట్టుకోవాలో, ఏ విధంగా తన పని చేయించుకోవాలో ఆయనకు తెలుసు. నీ ప్రతి అక్కర ఆయనకు తెలుసు. ఈరోజు మనుషుల సహాయం నీకు అందకపోవచ్చు. బైబిల్ గ్రంథంలో ఏ వ్యక్తిని తీసుకున్నా, ఏ వ్యక్తి గురించి లేదా ఏ ప్రవక్త గురించి కానీ, ఏ నాయకుని గురించి కానీ మనము విన్నా, మనం చదువుకున్నా, మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏంటంటే వారికి ఇచ్చిన ఆశీర్వాదాన్ని మాత్రమే చూడొద్దు. వారు ఆశీర్వదింపబడ్డారు కరెక్టే. ఆశీర్వదించబడడానికి, దీవించబడడానికి వారు చాలా త్యాగాలు చేయాల్సి వచ్చినాయి. మనము దేవుని సేవలో ఉన్నప్పుడు, దేవుని బిడ్డలుగా ఉన్నప్పుడు పరీక్షింపబడతాం. పరీక్షింపబడకపోతే మన విశ్వాసం అన్నది ఎప్పుడు కూడా అట్టడుగు స్థానంలో ఉంటే తప్ప అభివృద్ధిలోకి రాదు. మీ విశ్వాసం దేవుని పట్ల ఎట్లా ఉన్నది, ఏ విధంగా ఉన్నది అని తెలియజేసేది సమస్యలు, పరీక్షలు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు, వ్యతిరేకతలు, అవమానాలు, నిందలు. నువ్వు సాయం చేసిన వ్యక్తులే నీకు మోసం చేయడం, ఇవన్నీ కూడా పరీక్షించబడే పద్ధతిలో ఒక విధానం. అయితే అబ్రహాము దీవించబడడానికి, విశ్వాసానికి తండ్రి అవడానికి కారణం మొదటిగా అతడు ప్రత్యేకమైన జీవితాన్ని జీవించినాడు. ప్రత్యేకంగా జీవించేవారు అంటే దేవునికి చాలా ఇష్టం. ప్రత్యేకత అంటే పది మందితో నువ్వు సమానంగా జీవించడం కాదు. పది మందిలో ఉన్న అలవాట్లు నీలో ఉండటం వల్ల నువ్వు ప్రత్యేకంగా ఉండడం కాదు.
లేదా ఇంకొకరిని చూసుకొని వారి విశ్వాసాన్ని, నీ విశ్వాసాన్ని, నీ ప్రార్థన జీవితాన్ని, వారి ప్రార్థన జీవితాన్ని కంపారిజన్ చేసుకొని వారికంటే నేనే బెటర్ కదా అని అనుకోవడం కాదు ప్రత్యేకత. లోక సంబంధమైన వారి విషయంలో నీ డబ్బును బట్టి, నీకున్న ఉద్యోగాన్ని బట్టి, నీకున్న బ్యాక్గ్రౌండ్ని బట్టి నువ్వు ప్రత్యేకంగా ఉన్నావు, స్పెషల్ అనుకోవద్దు. నీవు లోక సంబంధమైన వారి విషయంలో మాత్రం కంపారిజన్ చేసుకొని ప్రత్యేకంగా ఉన్నాను, నేను స్పెషల్ అనుకుంటున్నావు, కానే కాదు. అది సున్నా పాయింట్ సున్నా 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 వరకు కూడా దేవుని దృష్టిలో లెక్కలోకి రాదు. మరి ఏది లెక్కలోకి వస్తుంది అంటే, ఆత్మీయంగా నువ్వు ఎంత దేవునికి దగ్గర ఉన్నావు, ఆత్మీయంగా నువ్వు దేవునిలో ఎంత ఎదుగుతున్నావు, నువ్వు లోక సంబంధమైన విషయాల కంటే దేవుని సంబంధమైన విషయాలలో ఎక్కువ ఎదుగుతున్నావా? ఆయన చెప్పిన మాటలు వింటూ, ఆయన ఉద్దేశాన్ని సఫలపరుస్తూ, ఆయన ఆశను నెరవేరుస్తూ, నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి దేవుని బాధ్యతను తీసుకొని ఏ చెడు సహవాసాలు లేకుండా, ఏ చెడు కార్యాలలో పాలు పంచుకోకుండా, ఏదైనా తప్పు చేస్తున్నట్లయితే దేవుడిని పరీక్షిస్తున్నాడని భయము కలిగి, నీ చుట్టూ పది మంది స్నేహితులు వాళ్ళు తప్పులు చేస్తూ, సినిమాలకు వెళ్తూ, షికార్లకు వెళ్తూ, ఇష్టానుసారంగా జీవిస్తూ, అబద్ధములు ఆడుతూ ఉన్నప్పుడు వారితో కూడా నువ్వు కలిసినట్లయితే నీ ప్రత్యేకత ఏమీ లేదు. కానీ ఆ పది మంది కోరికను తిరస్కరించి, ఆ పది మంది ఆలోచనలో, పది మంది జీవిత విధానం నువ్వు అలవర్చుకోకుండా దేవునికి భయపడి ఒక ప్రత్యేకమైన జీవితాన్ని నువ్వు కలిగి ఉన్నట్లయితే నువ్వు ఆశీర్వదించబడడానికి అది మొదటి మెట్టు అవుతుంది. అబ్రహాము ప్రత్యేకమైన జీవితము జీవించాడు, ఒక ప్రత్యేకంగా ఆయన ఉన్నాడు. అందువల్ల ఆశీర్వదింపబడుటలో, దీవించబడుటలో ఆయన మొదటిగా ప్రత్యేకింపబడినాడు, ప్రత్యేకమైన జీవితాన్ని జీవించినాడు. రెండవదిగా దేవుని మీద ఆధారపడ్డాడు. ప్రతి విషయంలో కొన్ని కొన్నిసార్లు తొందరగా తొందరగా డిసిజన్స్ తీసుకుంటాం. తొందర తొందరగా మనము ఆ పని తొందరగా అయిపోవాలి అన్నట్టుగా మనకు నచ్చిన నిర్ణయం, ఇప్పుడు ఆ సమస్య తీరిపోవాలంటే ఇప్పుడు ఈ నిర్ణయం నేను తీసుకోవాలి తప్పదు అని నీ సొంత నిర్ణయాలు తీసుకుంటూ సొంత అడుగులు వేసుకుంటూ వెళ్ళడం వలన నష్టాన్ని ఈరోజు చూస్తున్నావు. అది ఏదో ఒక రూపంలో.
ఏదో ఒక రూపంలో నువ్వు నష్టాన్ని చూస్తున్నావు. ఒక మార్గంలో దేవుడు నిన్ను నడిపిస్తున్నప్పుడు, ఒక మార్గము గుండా నువ్వు వెళ్తున్నప్పుడు, దేవుడు కొన్ని కొన్ని గచ్చ పొదలు, ముండ్ల పొదలు లాంటి సమస్యల నుంచి, ఆ బాటల నుంచి నేను తీసుకెళ్తున్నప్పుడు, కాదు కాదు ఇది కరెక్ట్ బాట కాదు, నేను ఇలాంటి బాటలు నడవలేను, నేను మంచి బాటలు నడవాలనుకుంటున్నాను అని వెనక్కి తిరిగి వచ్చి నీ సొంత నిర్ణయం తీసుకొని నువ్వు వెళ్తున్న దారిలో ఈరోజు ఎన్ని అడ్డంకులు, ఎన్ని సమస్యలు, ఎంత నరకాన్ని నువ్వు అనుభవిస్తున్నావు. అబ్రహాము దేవుని మీద ఆధారపడేవాడు ప్రతి నిర్ణయంలోనూ. ఈరోజు దేవుని మీద ఆధారపడకుండా, దేవుని చిత్తాన్ని, ఉద్దేశాన్ని గ్రహించకుండా నీ నిర్ణయాలను తీసేసుకొని జీవితాన్ని సాఫీగా జరిగించుకుందామని వెళ్ళినావు కానీ, సాఫీగా కొనసాగించుకోవాలనుకుంటున్నావు కానీ ఏదో ఒక రూపంలో నీకు దెబ్బ తగులుతున్నది. ఇప్పటికైనా నీకు అర్థం కావాలి. మూడవదిగా మొదటి స్థానాన్ని దేవునికి ఇచ్చాడు. నీ సమస్తాన్ని విడిచిపెట్టి నువ్వు వెళ్ళు. ఇక్కడ నీ నీ దేశాన్ని, నీ తల్లిని, తండ్రిని అందరినీ విడిచిపెట్టి నువ్వు బయటికి రావాలి అన్నప్పుడు, యెహోవా దేవుడు అంటే ఏదో తెలియకముందే అతడు తన సమస్తాన్ని విడిచిపెట్టి, తనకు కలిగిన ఆస్తిని, తనకు కలిగిన సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని కొరకు బయటికి వచ్చి దేవుని మాటకు మొదటిగా విధేయత చూపించి మొదటి స్థానం ఇచ్చినాడు. ఈరోజు భక్తుల జీవితాలు చూసుకుంటే మోషేను వాడుకొని ఇశ్రాయేలు ప్రజలను నడిపించినావు ప్రభు. కానీ మోషే జీవితంలో ఆయన ఎన్ని శ్రమలు ఎదుర్కొన్నాడు. యోసేపుని ఆశ్రయించి ఐగుప్తు దేశానికి అధిపతిగా చేసినావు ప్రభు అంటే యోసేపు అధిపతి కాకముందు ఎన్ని శ్రమలు అనుభవించినాడు. దావీదును రాజుగా చేసినావు ప్రభువా, నీ హృదయానుసారుడిగా చేసుకున్నావు అని చెప్పి అంటున్నావు. దావీదు రాజు కాకముందు ఎన్ని శ్రమలు అనుభవించినాడు. దేవుని శిష్యులు కానీ ఎవరైనా సరే బైబిల్ గ్రంథంలో వారు దీవించబడి ఒక పేరును వాళ్ళు కలిగి ఉన్నారంటే వారు శ్రమలు అనుభవించి, విపరీతమైన శ్రమలు, తట్టుకునే శ్రమలు అనుభవించి నా తర్వాతే దేవుడు వారిని ఆశీర్వదించినాడు, వారిని పరీక్షించిన తర్వాత. ఈరోజు ఒక పరీక్ష నువ్వు ఎదుర్కోవు. దేవుడు ఉండమన్న ప్లేస్లో నువ్వు ఉండవు. దేవుడు చేయమన్న పని నువ్వు చేయవు. ఒక చిన్న సమస్య వస్తే దేవుని నిందిస్తావు. చిన్న అవమానం కలిగితే అసలు మొత్తానికి దేవుడు మొత్తము నిన్ను ఏదో కూపంలోకి నెట్టేసినట్టుగా ఫీల్ అయిపోతావు. గట్టిగా జ్వరం వచ్చి వారం రోజులు తగ్గకపోతే దేవుని నమ్ముకున్నా కదా, నేను ప్రార్థన చేస్తున్నా నాకు ఎందుకు తగ్గట్లేదని నిందిస్తావు. ఆ రోజు వాళ్ళకు వచ్చిన శ్రమలు ఈరోజు నీకు వస్తే ఇంకా పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో అర్థం చేసుకోవాలి.
ఆశీర్వాదాన్ని మాత్రమే కాదు, దేవుని కొరకు మనం ఏ విధంగా జీవించాలి అని ఆ విషయంలో మనం ఎక్కువగా ఆసక్తి కలిగి ఉండాలి. దేని విషయంలో ఉండాలంటే ఆసక్తి దేవుని విషయంలో ఉండాలి, దేవుని పని విషయంలో ఉండాలి, దేవుని సువార్త ప్రకటించడం ఉండాలి, సేవకులు సహకరించే విషయంలో ఉండాలి, సేవ చేయడంలో అహర్నిశలు కష్టపడే దాంట్లో ఆసక్తి ఉండాలి. ప్రభువా, నీ కొరకు నేను ఇంకేమి చేయాలి, నీ ఆత్మను పొందుకోవాలంటే నేను ఏం చేయాలి, నీ కొరకు ఒక వెలుగుగా జీవించాలంటే నేను ఏం చేయాలని, ఎలా ఎదగాలి ప్రభువా అని చెప్పి మనం దేవుని విషయంలో ఆసక్తి కలిగి ఉండాలి. కానీ ఈ లోక సంబంధమైన ఉద్యోగాల మీద, ఈ లోక సంబంధమైన బంధాల మీద, ఈ లోక సంబంధమైన సమస్త దుర్నీతి మీద ఆధారపడడం కాదు. మనుషులు ఈరోజు నీకు కనిపిస్తున్నారు కాబట్టి మనుషులను చూసుకొని వారికంటే ఇంకొక మెట్టు ఎక్కువ ఉండాలని అనుకుంటున్నావే కానీ దేవుని సహాయం లేకుండా ఒక్క మెట్టు కూడా నువ్వు ఎక్కలేవు.